నమస్కారం. భారత ఎన్నికల కమిషన్ గత 6 నెలల్లో ఎన్నికల ప్రక్రియను సులభం, నమ్మదగినది, పారదర్శకంగా మార్చడానికి 28 కొత్త చర్యలు చేపట్టింది. ఈ సంస్కరణలను 6 విభాగాలుగా విభజించారు. రాజకీయ పార్టీలతో భాగస్వామ్యం, వ్యవస్థల స్వచ్ఛత, సాంకేతిక వినియోగం, ఓటర్ల జాబితా ఖచ్చితత్వం, ఓటు వేయడంలో సౌలభ్యం, సామర్థ్య అభివృద్ధి. ఈ రోజు సిరీస్లో మనం డిజిటల్ ఇండెక్స్ కార్డు గురించి తెలుసుకుందాం. ఎన్నికల సంఘం నియోజకవర్గ స్థాయిలో ఎన్నికలకు సంబంధించిన డేటా సులభంగా అందుబాటులో ఉండేలా సాంకేతిక ఆధారిత విధానం ద్వారా రూపొందించిన డిజిటల్ ఇండెక్స్ కార్డును ప్రవేశపెట్టింది. ఈ కొత్త అడుగుతో ఎన్నికల సంఘం అత్యున్నత పారదర్శకత ప్రమాణాల వైపు మరో ముందడుగు వేసింది. తదుపరి భాగంలో మిగతా కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుందాం. కమిషన్కు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.